మార్గం అహింసా మార్గం,
పిరమిడ్ మాస్టర్ల మార్గం, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గం, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గం, మనం పూజించే దేవుళ్ళందరి మార్గం, గురువులందరి మార్గం, శాకాహారం, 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 మధురాహారం, శాకాహారం, శాకాహారం, తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, త్వరగా శక్తినిచ్చే ఆహారం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అమృతాహారం, అమృతాహారం, శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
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 శాకాహారం జిందాబాద్, అమృతాహారం, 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 అమృతాహారం.
శాకాహారం, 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 శాకాహారం. ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతుంటే, ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతుంటే,
మంచాలెక్కుతున్నారు.
ఆరోగ్యం కావాలంటే, ఆనందం కావాలంటే అమ్మవారి పేరు మీద జంతు బలులు జంతు బలులు జంతు బలులు ఏ జీవిని చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు, మనిషి మేలుకో,
శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి. ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి. మానుకో,
మనిషి మేలుకో,
జీవహింస మానుకో, జీవహింస మానుకో, జీవహింస మానేద్దాం.
శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో మరి ప్రతి ప్రాణి స్వేచ్ఛగా జీవించాలి, ప్రతి ప్రాణి హాయిగా ఉండాలి అనే లక్ష్యంతో మనం అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ఏ జీవి ఆహారం కోసం కానీ, విందు వినోదాల కోసం కానీ, అమ్మవారి పేరు మీద కానీ ఏ జీవి చంపబడకూడదు. మనం ఎంత హాయిగా జీవిస్తున్నామో, మనం ఎంత స్వేచ్ఛగా జీవిస్తున్నామో అన్ని ప్రాణులు అలాగే జీవించాలి. ఇది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కోరిక.
అహింసాయుత భూమాత సాక్షాత్కారమే నా లక్ష్యం అన్న బ్రహ్మర్షి పత్రిజీ కోరిక. అలాగే మనం పూజలు చేస్తున్న దేవుళ్ళందరి లక్ష్యం అదే, అందరి కోరిక అదే, ప్రతి ప్రాణి హాయిగా జీవించాలని. అన్ని ప్రాణులు భగవంతుని బిడ్డలే. మనం ఎలాగైతే భగవంతుణ్ణి ప్రేమిస్తున్నామో రక్షించమని ఆ మూగజీవులు కోరుకుంటున్నాయి. మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, దయాస్వరూపులైన మానవులారా, మీ వలె మాకు కూడా జీవించే హక్కు ఉంది. మమ్మల్ని హింసించద్దు, బంధించద్దు, చంపొద్దు, తినద్దు, బలులు ఇవ్వద్దు అని అవి మరి కరుణ ప్రసాదించమని కోరుకుంటున్నాయి మూగజీవాలన్నీ. మనం కూడా వాటి పట్ల కరుణ చూపిద్దాం. మనకంటే తక్కువ ఆత్మస్థితిలో ఉన్న జీవుల పట్ల కరుణ చూపిస్తే
ఏమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే.
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే.
మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే.
వాటి పిల్లల పైన కరుణ జాలి లేక కోసుక తింటారే, అయ్యో చంపుక తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. మరి గ్రామ దేవతల పేరు మీద, ఆ గ్రామ దేవత పేరు మీద నాకు పంటలు బాగా పండితే నేను బలిస్తా. ఎవరికి బలిస్తావు? ఎవరిని బలిస్తున్నావు మిత్రులారా? ఎప్పుడన్నా ఆలోచించావా? గ్రామ దేవతగా ఉన్న దేవకే దేవతకేమైనా సంబంధం ఉందా? కోరిక కోరుకుంటుంది మనం, కోరిక తీరితే ప్రాణాలను అర్పిస్తుంది ఇతర జీవులని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఆ ఆ దేవతకి ఏ సంబంధం లేదు మనం చేస్తున్నటువంటి హింస. ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే, మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా?
ఆది పరాశక్తి ఆహుతి అంటూ
సాకులు చెబుతారే, మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే.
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 మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? ఆ శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, ఆ మేకల పొట్టేళ్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, ఆ మేకల పొట్టేళ్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. మరి చిన్న దోమ కుడితే చటుక్కుని చంపేస్తాం. ఆ దోమ కుడితే మన ప్రాణం పోదు.
కానీ ఆ కుట్టిన దెబ్బకి తట్టుకోలేక మరి ఆ దోమను చంపేస్తున్నావు, చీమని చంపేస్తున్నావు. మరి చటుక్కుని చంపే ఊరక దీనికే మనం అంత బాధపడితే గొంతు మీద కత్తి పెట్టి కోళ్ళని మేకల్ని గొర్రెల్ని చంపితే వాటికి బాధ ఉండదా మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సత్యం తెలుసుకొని మీ ముందుకొచ్చి మరీ చెబుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఈనాడు అనారోగ్యాలకి కారణం మనం చేస్తున్నటువంటి హింసతో కూడుకున్న ఆహారంగా మార్చుకొని ఒక జీవిని చంపు తినటం వల్ల వచ్చేటువంటి పాపమే రోగమై పీడిస్తుందన్న సంగతి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. అందుకే ఈ రోజు వచ్చాం, మీ ముందుకు వచ్చాం, సత్యాన్ని తెలియజేస్తున్నాం మిత్రులారా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే, మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలి?
చిన్ని దోమలు చీమలు కుడితే
చంపి వేస్తారే, మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలి? మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయంబా, అయ్యో చంపుట న్యాయంబా. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల బొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గా మేకల బొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గా మేకల బొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. ఆ అయ్యో జై హో పిరమిడ్ ధ్యాన సేకరించ జగత్కి, జై హో పిరమిడ్ ధ్యాన సేకరించ జగత్కి, జై హో పిరమిడ్ ధ్యాన సేకరించ జగత్కి. బ్రహ్మ సుభాష్ పత్రిజీ మహారాజ్ కి, బ్రహ్మ సుభాష్ పత్రిజీ మహారాజ్ కి, పిరమిడ్ మాస్టర్లందరికీ, పిరమిడ్ మాస్టర్లందరికీ.